దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందుని బట్టి ప్రభు పరిశుద్ధ నామమునకే మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాను. ప్రభువుని అంతకంటే ఎక్కువగా ఘనపరుస్తున్నాను. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి. ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? సరే చూడండి. లేని పక్షాన్ని చదివే మాటలు వినండి, గ్రహించి వాక్యదానాలు పాలుభాగస్తులు కమ్మని మనవి చేస్తూ తిమోతి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ సన్నిధి కాపుదలు మాతో ఉంచారు. ఈ కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు పాలుభాగస్తులై ఆత్మీయమైనటువంటి మేళ్లు, ఆధ్యాత్మిక బలం పొందుకుంటున్నారు. అందరి బట్టి స్తోత్రాలు. ఇది నీ సేవకుని జ్ఞానము కాదు, బలము కాదు, తెలివి అంతకంటే కాదు, కేవలం నీ కృపే. అనేక మంది బిడ్డలకు ఈ వార్తను అందించడానికి కృపణించిన నీకు వందనాలు. నిశ్చితమైతే ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీ ఆత్మచేత మరింత బలపరచమని, మీరు ఘనత పొందమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, పౌలు భక్తుడు తిమోతికి హెచ్చరికలు చేస్తూ సేవా పరిచర్యలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా సంఘాలను నడిపించాలి, దేవుని సువార్తను ఏ విధంగా ప్రకటించాలనేటువంటి అనేకమైన విషయాలు రాసుకుంటూ వస్తూ రెండో అధ్యాయం వచ్చేసరికి ఒక మంచి సైనికుడిగా ఉండాలి. సైనికులు ఎక్కడ ఉంటారండి? ఎక్కడ ఉంటారు? యుద్ధంలో ఉంటారు. ఆ సైన్యంలాగా అంటే అనేకమైనటువంటి ఇరుకుల ఇబ్బందుల మధ్యన, ఇక్కట్ల మధ్యన దేవుని సైన్యముగా నీవు నేను ఉండాలనేది ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా పౌలు భక్తుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మశక్తి ద్వారా ఆత్మల సంపాదన అంటే ఆత్మల కొరకు అనేది పోరాడడం. చూడండి, మనం గమనిస్తే దీర్ఘకాలంగా అంటే అనేక సంవత్సరాలుగా అపవాదినటువంటి వాడు కోట్ల మంది ఆత్మలు, అనేక కోట్లాది ఆత్మలను తన బందీగా ఉంచుకున్నాడు, బంధకాలలో ఇరికించాడు.
క్రీస్తు తన రక్తము ద్వారా ప్రతి స్త్రీ పురుషుని ఏమండి విడిపించాడు. వారి కొరకు కార్చిన రక్తము కార్చిన కారణంగా సాతానుడు మనుషులను బంధించి ఉంచేటువంటి అవకాశం ఏమాత్రం కూడా లేదు. నిన్నటి దిన మనం ధ్యానించాం. ఏమండి, నేరం మోపేవాడు ఎవడు? అవకాశం లేదు. అలాగే ఆయన మన కొరకు తన స్వరక్తాన్ని చిందించాడు కనుక అపవాది మనల్ని బంధించి ఉంచే అవకాశం ఏమాత్రం కూడా లేదు, వీలు లేదు. అంధకార శక్తుల యొక్క ఆధీనంలో ఉన్నటువంటి ఆత్మలు, అంధకార శక్తుల యొక్క ఆధీనమైనటువంటి మనుషులను ఆ బంధకాల నుండి విడిపించడం బాధ్యత ఈరోజు ప్రతి క్రైస్తవుని మీద ఉంది. హల్లెలూయా. ప్రతి విశ్వాసి మీద బాధ్యత ఉంది. దీని కొరకు దేవుడు మనల్ని తన ఆత్మతో నింపి ఉంచాడు. హల్లెలూయా. తన ఆత్మశక్తితో నింపి నడిపిస్తున్నాడు. ఏమండి, మనము బాధ్యతతో ప్రార్థన చేసి, బాధ్యతతో కన్నీరు కార్చి, అవకాశం ఉన్నంత వరకు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టేటువంటి పరిపూర్ణ యుద్ధోపకరణాలతో, యుద్ధ ఆయుధాలతో సాతాను సంస్థానంలోనికి ప్రవేశించాలి. ఇది సాధ్యమంటారా అని ప్రశ్నించవచ్చు. ఎస్, సాధ్యమే. అపవాది ఆధీనంలోకి సంస్థానంలోకి దూసుకుని వెళ్ళేటువంటి, ఒక ప్రవేశించేటువంటి ఆ ధైర్యము, శక్తి ఆత్మ మనకి ఇచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. యుద్ధానికి దూసుకు వెళ్లే ముందు ఏమండి, మనము సరైన ప్రణాళిక చేయాలి. ఎలా పడితే అలా వెళ్ళిపోతే అపవాదిని జయించలేమండి. నేను సైనికుడిని, బలవంతుణ్ణు, తెలివి గలవాడిని, జ్ఞానం గలవాడిని అని చెప్పేసి ఏమండి, సరైన ప్రణాళిక లేకుండా అపవాదితో యుద్ధం మనము చేయలేం. ఏమండి, దేవుని రాజ్యానికి సంబంధించినటువంటి ఆ నియమాలను మరియు నిబంధనలను మనం ఏం చేయాలి, మనసులో ఉంచుకోవాలి. అపవాదితో యుద్ధం చేసేటప్పుడు ఆత్మను రక్షించడానికి కొరకు మనము చేయగలిగినంత చేయాలి. కానీ దేవుని యొక్క వాక్యము లేక లేఖనమైనటువంటి బైబిల్ పరమైనటువంటి షరతులు లేక నియమాలను, ఆ సూత్రాన్ని ఎప్పుడు కూడా అతిక్రమించకూడదు. వాటిని అనుకరిస్తూ అపవాదితో మనం యుద్ధము చేయాలి. చూడండి, సైనికుడు అనేవాడికి సాహసం తప్పనిసరి. ఆ పౌలు అందుకే అన్నాడు, మంచి సైనికుడు వలె నాతో శ్రమపడు. శ్రమపడాలి. సైన్యంలో ఉంటే శ్రమలు ఎదురవుతాయి, గాయాలు ఎదురవుతాయి. ఏమండి, అవును నిజమే. ఎందుకంటే ఆ దేవుని కొరకు మనము యుద్ధం చేసేటప్పుడు, లేక దేవుని ప్రజల కొరకు యుద్ధం చేసేటప్పుడు ఏమండి, ఆయన మనకు పిరికితనం ఆత్మ ఇవ్వలేదు, కానీ శక్తిగల ఆత్మతో నింపాడు. ఎందుకో తెలుసా? రాజులు ఎదుట నిలిచి రారాజును కూర్చొని సాక్ష్యం ఇవ్వడానికి ఏమండి పౌలు ఇచ్చిన సాక్ష్యం ఇదే. అంతటి ధైర్యాన్ని, ఆ శక్తి, ఆత్మను మనకి దేవుడు ఇచ్చాడు. సువార్త సందేశాన్ని అందించేటువంటి సమయంలో కనుక మనం గమనిస్తే రాజరికపు ఆత్మ కలవాని ఉండమని చెప్పి శిష్యుడైనటువంటి తిమోతికి పౌలు హెచ్చరించాడు. గమనించిన ఉదయకాల సమయంలో మన నోట ఉన్నటువంటి దేవుని వాక్యమే మన చేతిలో ఉండేటువంటి ఆత్మ ఖడ్గం. గట్టిగా స్తోత్రం చెబుతామా? హల్లెలూయా. ఏమండి, నిజమైన సైనికుడు తన దేశం కొరకు ఎంతైనా శ్రమ పడడానికి ఇష్టపడతాడు, సిద్ధపడతాడు. అలాగే మనము కూడా దేవునికి ప్రధాన శత్రువైనటువంటి సాతాను చెరల నుండి జనులను లేక ప్రజలను విడిపించడానికి మనము చేపట్టేటువంటి సాహసకరమైనటువంటి ఆ ప్రయత్నాలు కొన్నిసార్లు మనకు గాయాలు అవుతాయి, గాయపడాల్సి వస్తుంది, దెబ్బలు తినాల్సి వస్తుంది. అయితే శ్రమ నుండి మనస్సు లేకుండా ఎవ్వరు కూడా ఆత్మలను రక్షించేవారు కాలేరు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మంచి సైనికులుగా ఉంటే శ్రమ వస్తుంది, బాధ వస్తుంది, దెబ్బలు తగులుతాయి, గాయాలు అవుతాయి. అయినా కూడా చివరకు ఆ యుద్ధములో నీ మరణము వచ్చినా సరే, ప్రాణం పోతున్నా సరే, ఆ క్రీస్తు కొరకు ఒక మంచి సైనికునిగా పోరాడాలి అనేది నేటి ఉదయకాల సమయంలో నేను కనుక క్రీస్తు సైన్యములో సైనికుడిగా చేరాలి. ఆ రక్షణ సైన్యములో ఉండి అనేక నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రయాసపడాలి, పాటుపడాలి. ఏమంటే యుద్ధములో విజయము సాధించాలి, ప్రభు ఎదుట ధైర్యంగా నిలబడాలి, కృపను పొందుకోవాలి. దేవుడు ఈ మాటలు మన కొరకు దీవించును గాక.
తలనుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలిభాగస్తులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన, వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మచేత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన, రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్నబిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది యేసునామములో వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టలిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవు అనుగ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు. మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రేయను దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారని ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.